శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాసుధ గోత్రభోస్య గోత్ర భవయ జాటోత్ గోత్రభోస్య యజమానామేస్య రాజకుమార్ నామేస్య మౌనికా నామేస్య లక్ష్మీ నామేస్య జాస్వి అదిత్రి నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వాహనరంగేన సర్వరంగేన సకలరంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోద. జాస్వి అదిత్రి పుట్టిన సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సంయుతః ఆగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓమఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. కొంచెం ముందు రండి అమ్మ అందరూ కూడా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు జాటవత్ జాస్తి ఆదిత్రి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నెలలు కోరుకుంటూ జాస్వి ఆదిత్రి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.